Kalki సినిమా చూశాను. ఆ సినిమాలో అర్జునుడి గాండీవ ప్రస్తావన ఉంది. అది చూడగానే అసలు వ్యాస మహాభారతంలో అర్జునుడి గాండీవం చివరికి ఏమైంది అని ఒక ప్రశ్న తొలిచేసింది నన్ను. ఇంటికి రాగానే చేసిన మొట్టమొదటి పని మహాభారతం తీసి చూశాను. నాకు జవాబు దొరికింది. మరి నలుగురికి చెప్పకపోతే లావైపోతాను కదా, అందుకని మీ అందరి కోసం ఈ వీడియో. అర్జునుడి గాండీవం మహాభారతంలో చిట్ట చివరిలో ఏమైందో తెలుసుకునే ముందు అసలు ఆ గాండీవం అర్జునుడికి ఎలా వచ్చిందో కూడా క్లుప్తంగా తెలుసుకుందాం. మహాభారతం ఆది పర్వంలో ఖాండవవన దహన సమయంలో అర్జునుడికి ఈ గాండీవ అక్షయ తూణీరాలు వస్తాయి. అగ్ని వరుణుడిని ధ్యానించి ఆయన నుంచి గాండీవము, అక్షయ తూణీరములు, దివ్యాశ్వములు పుంచి జెండాపై కపిరాజు గల దివ్యమైన రథము తీసుకొని అర్జునుడికి ఇస్తాడు. అలా ఖాండవవన దహన సమయంలో అర్జునుడికి ఇవి లభిస్తాయి. తర్వాత చిట్ట చివరికి ఏమైందో తెలుసుకుందాం. మహాభారతంలో మహాప్రస్థానిక పర్వంలో ప్రథమ అధ్యాయంలో 31 నుంచి శ్లోకాలు యథాతథంగా తెలుగు అనువాదం చదువుతున్నాను. ఇక్కడే మనకి జవాబు లభిస్తుంది. ముందు యుధిష్ఠిరుడు, ఆ వెనుక భీముడు, అతని వెంట అర్జునుడు, అర్జునుని అనుసరిస్తూ క్రమంగా నకుల సహదేవులు నడవసాగారు. భరతసత్తమ, పద్మదళేక్షణ, శ్యామ, వరారోహ, స్త్రీ జాతిలో మీటి అయిన ద్రౌపది వారందరి వెనుక నడవసాగింది. వనానికి బయలుదేరిన ఆ పాండవులను ఒక కుక్క కూడా అనుసరించింది. క్రమంగా సాగుతున్న ఆ వీరులు ఎర్రని నీరుగల సముద్రపు ఒడ్డుకు చేరారు. మహారాజా, రత్నలోభంతో అర్జునుడు తన దివ్య గాండీవాన్ని, అక్షయ తూణీరాలను విడిచిపెట్టలేదు. అప్పుడు వారు పురుష విగ్రహాన్ని ధరించి కొండవలే ఎదుట నిలిచి దారి అడ్డగించి ఉన్న సాక్షాత్తు అగ్నిదేవుని చూశారు. అప్పుడు ఆ అగ్నిదేవుడు పాండవులతో ఇలా అన్నాడు. ఓ వీర పాండుకుమారులారా, నన్ను అగ్నిగా తెలుసుకొనండి. మహాబాహు యుధిష్ఠర, పరంతప, భీమసేన, arjuna, వీరులైన నకుల సహదేవులారా, నా మాట వినండి. కురుశ్రేష్ఠులారా, నేను అగ్నిని. arjuna నారాయణుల ప్రభావంతో నేను ఖాండవ వనాన్ని దహించాను. ఈ మీ సోదరుడు అర్జునుడు పరమాయుధమైన గాండీవాన్ని వదలి అరణ్యానికి వెళ్ళాలి. దానితో మీకిక ఏ ప్రయోజనమూ లేదు. మహాత్ముడైన కృష్ణుని చేతిలో అంతకు ముందున్న చక్రరత్నం కూడా వెళ్ళిపోయింది. అవసరపడినప్పుడే అది మరలా వస్తుంది. ధనస్సులలో శ్రేష్టమైన ఈ గాండీవాన్ని నేను గతంలో అర్జునుని కోసం వరుణుని నుండి తెచ్చాను. తిరిగి దానిని వరుణునకే ఇవ్వండి. అప్పుడు సోదరులందరూ అర్జునుని గాండీవాన్ని త్యజించమని ప్రోత్సహించారు.
అర్జునుడు ఆ వింటిని, అక్షయ తూణీరాలను నీటిలోనికి విసిరాడు. భరతశ్రేష్ఠ, ఆపై అగ్ని అక్కడే అదృశ్యమయ్యాడు. అప్పుడు వీరులైన ఆ పాండవులు దక్షిణాభిముఖులై వెళ్ళారు.